సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణ మహిళలకు ముఖ్య గమనిక, రేపటి నుండి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు జీరో టికెట్ ఇవ్వనున్నట్లు ఎండి సజ్జనార్ తెలిపారు. ప్రతి మహిళా ప్రయాణికురాలు స్థానికత ధృవీకరణ కోసం తమ ఆధార్ లేదా ఇతర గుర్తింపు కార్డు చూపించి విధిగా జీరో టికెట్ తీసుకోవాలని అధికారులు కోరారు. ఉచిత బస్సు ప్రయాణాన్ని పథకాన్ని సమర్థవంతంగా అమలు చేసేందుకు టీమ్ మిషన్లో ప్రత్యేక సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తున్నట్టు చెప్పారు. ఎలాంటి ఫిర్యాదు లేకుండా ఈ పథకాన్ని అమలు చేస్తున్నామని సజ్జనార్ వివరించారు. మహాలక్ష్మి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యంలో అమల్లో భాగంగా శుక్రవారం నుండి మహిళలకు జీరో టికెట్లు జారీ చేస్తున్నట్లు ఎండి విసి సజ్జనార్ ఐపీఎస్ గారు తెలిపారు. ప్రతి ప్రయాణికురాలు విధిగా జీరో టికెట్ను తీసుకొని సంస్థకు సహకరించాలని ఆయన కోరారు మహిళలకు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.